హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పారు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు. సో రైతుల కోసం ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం ఉందో ఈ పథకం సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ పథకంలో కొన్ని మార్పులు అయితే చేశారు ఈసారి కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం. సో దీంట్లో వచ్చేసి మనమైతే పూర్తిగా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఈ డబ్బులు మన ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుంది ఈసారి కూటమి ప్రభుత్వం, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియో అయితే చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి, ఓకేనా? అలాగే చాలామంది మన వీడియోస్కి అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా వరకు అయితే మనకి ఇంపార్టెంట్ కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ముందుగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకి అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకి డబ్బులు అయితే ఖాతాలో జమ చేయాలి ఈసారి ప్రభుత్వం. ఏదైతే హామీ ఇచ్చారో ఎలక్షన్ ముందు కూటమి ప్రభుత్వం నుంచి అటు పవన్ కళ్యాణ్ సార్ కానీ ఇటు నారా చంద్రబాబు, నారా లోకేష్ గారు, సో వీళ్ళు చెప్పిన మాట ప్రకారంగా ఒక్కసారి కూడా డబ్బులు అకౌంట్ అయితే ఇవ్వలేదని చాలామంది రైతన్నలు అయితే మాట్లాడుకుంటున్నారు. సో వాళ్ళ అందరి కోసం మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారు నారా చంద్రబాబు నాయుడు గారు. సో రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఈసారి పంట పెట్టుబడి సాయం కింద అందియాలని మేమైతే అనుకుంటున్నామని చెప్పడం అయితే జరిగింది. సో పంట పెట్టుబడి సాయం కింద ఈసారి వచ్చేసి రైతులకి 10,000 రూపాయలు ఒకేసారి జమ చేయడం అయితే జరుగుతుంది. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అమౌంట్. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే PM Kisan సంబంధించిన డబ్బులు కూడా అది వేరే. సో మొత్తంగా చూసుకుంటే ఈ డబ్బులు ఎప్పటి నుంచి మన ఖాతాలో జమ చేస్తుంది ఈసారి కూటమి ప్రభుత్వం అంటే రైతులందరికీ ఒకేసారి డబ్బులు అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి ఈ డబ్బులు అనేది మనకి ఈ నెల ఆఖరు వరకు అయితే రైతుల ఖాతాలు మొత్తంగా చెల్లిస్తామని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకి దసరా పండుగ వస్తుందో దసరా పండుగ ముందే మొత్తంగా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ మొత్తంగా 12,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది చెప్పడం అయితే జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా. సో మొత్తంగా చూసుకుంటే రైతులందరికీ ఈ నెల ఆఖరికల్లా మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా వచ్చేసి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే నేనైతే వస్తాను. కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం లైక్ చేయండి. So thank you for watching friend. జై హింద్.